సో నేను మీరు యాక్ట్ చేసిన హీరోస్ నేమ్స్ చెప్తాను. సో వారి గురించి ఒక వన్ లైన్ చెప్పండి ఏదో ఒకటి.
<chuckles>
సో ప్రభాస్ గారు.
Sweetest person, my darling. <chuckles> అందరు డార్లింగ్.
<laughs> ఓకే.
<chuckles>
chiranjeevi గారు.
నిజంగా రెస్పెక్ట్ అనేదానికి స్పెల్లింగ్ అర్థం ఉందంటే నిజంగా చెప్తున్నాను కదా, chiranjeevi గారు అంత ప్రేమిస్తారు.
హ్మ్.
నేను వండర్ఫుల్ పర్సన్ నిజంగా.
నితిన్.
నితిన్ ఎలా చెప్పాలి, యాజ్ ఎ ఫ్రెండ్. ఇంకా అంటే మన అబ్బాయి, మన ఇంటి పక్కన అబ్బాయి, మా ఫ్రెండ్ అన్న ఫీలింగ్ నితిన్.
అవునా? ఓకే. హుహుహు. ఎన్టీఆర్ గారు.
NTR very jolliest person, very active and energetic person NTR అన్న.
హ్మ్. హ్మ్. సుధీర్ గారు.
నిజంగా ఒక బిల్డర్, ఒక అతన్ని చూస్తే ఒక సుధీర్ అన్న ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆ బాడీ మెయింటైన్ చేయటం కానీ అది కానీ వెరీ నైస్ పర్సన్.
హ్మ్. సూపర్. balakrishna గారు.
ఏ బంగారం <chuckles> balakrishna సార్ అంటే హార్ట్లో ఏం పెట్టుకోరు, ఆయన ఏమనిపిస్తే అది మాట్లాడతారు, హార్ట్ఫుల్గా
<laughs> హ్మ్. హ్మ్.
చూస్తారు. హార్ట్ చాలా బాగుంటారు.
ఎలా ఉండేవారు తను సెట్స్‌లో? యూజువల్‌గా బయట అందరికీ కూడా చాలా భయంగా ఉంది అని చెప్పి అంటారు.
అదే చెప్పాను నేను ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవతల వాళ్ళు భయంగా ఉంటారు balakrishna గారిని చూస్తే అంటే, అవతల వాళ్ళు ఓవర్ ఎక్సైట్ అయ్యి ఇది చేస్తారు, పక్క వాళ్ళని తోసేయడాలు, పక్క వాళ్ళని ఇది ఆయన దగ్గర కలవడానికి వచ్చేటప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. నేను కూడా ఎక్స్‌పీరియన్స్ చేశా.
సో అలాంటప్పుడు చాలామంది, సో మెనీ పీపుల్ ఉంటారు ఆయన చుట్టూ, చాలామంది పీపుల్ ఉంటారు.
రీసెంట్‌గా ఒక యాడ్ చేశాను. ఆ! హ్మ్.
ఒక్కడిని కొడితే మొత్తం అందరూ కంట్రోల్ అవుతారు. <chuckles> అది ఆయన దగ్గర ఉన్న టెక్నిక్.
<laughs>
నిజంగా కొట్టినందుకు కావాలని కూడా కొట్టరు, అందరూ కంట్రోల్ అవ్వడం కోసం ఆయన ప్లే చేసేది అది, అంతే తప్ప ఏదో వాడి మీద కోపం ఉండి మళ్ళీ ఆయన దగ్గర తీసుకుని మాట్లాడతారు, చాలా బాగా చూసుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం లేదు, చాలా బంగారం ఆయన.
అవును. నేను కూడా ఎక్స్‌పీరియన్స్ చేశాను. నేను కూడా ఒక యాడ్ చేశాను రీసెంట్‌గా.
<chuckles>
సో, చాలా
వెరీ నైస్ పర్సన్ అసలు.
చాలా ఫన్నీగా ఉంటారు. జోక్స్ ఏస్తూ ఉంటారు కదా సెట్స్‌లో.
అసలు చాలా బాగా చూస్తారు.
సూపర్బ్.
ఏంటి ఏ ప్రాజెక్టులు చేస్తున్నావు ఇప్పుడు అంటే ఆయన మాట్లాడే స్టైల్ కానీ అది కానీ చాలా బాగుంటుంది అసలు, రిసీవ్ చేసుకునే పర్సన్ బా.
<chuckles> యాహ్! హ్మ్. సో, హీరోయిన్స్ చెప్పండి. లైక్ ఎవరితో మీరు లైక్ యాక్ట్ చేశారు? లైక్ బెస్ట్ ఎక్స్‌పీరియన్సెస్ అంటే ఎవరు చెప్తారు?
అంటే చాలా మందితో చేశారు.
genelia గారు ఫస్ట్.
genelia the best అనిపిస్తుంది నాకు, ఎందుకంటే genelia is చాలా చాలా, అంటే అప్పుడులో నేను ఎక్కువ క్లోజ్గా ఉండి మేమంతా సినిమా ఒక 6 మంత్స్, ఒక 6 మంత్స్ మొత్తం అంతా వర్క్ చేసింది.
యాహ్! తమన్నా గారు. హ్మ్. అండ్ ఆ టైంలో genelia గారు కూడా తెలుగు ఇండస్ట్రీకి కొంచెం కొత్త కాబట్టి హ్మ్.
యా, బాయ్స్ సినిమా తర్వాత సత్యం లాంచ్ అయ్యారు. బాయ్స్ ఇది సై థర్డ్
హ్మ్. ఓకే. తమన్నా గారు.
బాగుంటారు అందరు. చెప్తున్నాను కదండి, అందరు కూడా వెరీ మనం ఏదో చూసినట్టు హీరోయిన్స్ అంతా ఫోజులు కొడుతూ అలా ఏముండరు, వెరీ చాలా హంబుల్గా ఉంటారు, చాలా బాగుంటారు అందరితో కూడా.
హ్మ్. ఓకే. సో, హీరోయిన్స్‌లో క్రష్ ఎవరి మీద?
క్రష్ ఆ వేలో నేను ఎప్పుడు ఆలోచించలేదు సీరియస్లీ.
రాముడు మంచి బాలుడు.
చేసే రాముడు ఆ దేవుడు అంత గొప్ప వాళ్ళతో మనకు కలిగింది అమ్మాయి అంత ఏమి.
సో చెప్పండి, మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
క్రష్ నిజంగా అలా ఒకప్పుడు అంటే బాగా అంటే రకుల్ ప్రీత్ సింగ్ గారు కొంచెం ఇది ఉంది.
కలిసారా తన్ని?
కలిసా, 2 times.
ఏమన్నారు, లైక్ ఏం మాట్లాడారు?
ఏం మాట సెట్స్లోనే.
అంతేనా? సో చెప్పలేదా ఇష్టమే?
అరే సీరియస్ మీరు.
Okay, yeah, fine.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.